హాయ్ అండి, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా కేవలం సింపుల్గా నాలుగు ఉల్లిగడ్డలతో ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీ జార్లోకి నాలుగు కట్ చేసుకున్న ఉల్లిగడ్డల ముక్కలు, కొంచెం చింతపండు, ఐదు వెల్లుల్లి రెబ్బలు, మీకు కారానికి సరిపడినంత ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిలు, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తాలింపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ulligaddachutney కూడా ఇందులోకి వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనకి టేస్ట్ అంతా ఈ ఫ్రై చేయడంలోనే ఉంటుంది. రంగు మారి మనకి ఆయిల్ రిలీజ్ అవుతుంటే అప్పుడు మనకి కరెక్ట్గా ఫ్రై అయినట్టు. సింపుల్గా చేసుకుని onionchutney రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Support my channel Teju kitchen recipes. Me friends రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay friends, thanks for watching.